Hello guys, welcome back to our channel. ఈరోజు మనము మామిడికాయ పచ్చడిని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా నేను ఒక మామిడికాయని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఈ విధంగా పైన ఉన్న పీల్ని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక మిక్చర్ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 6-7 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం రుచికి తగినంత చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా కోర్సుగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము పోపు పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని, కడాయి కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు చిటపటలాడుతుండగా ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు చక్కగా ఫ్రై అయ్యాక ఇందులోకి ముందుగా మిక్సీ వేసుకున్న మామిడికాయ పచ్చడిని కూడా యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాల వరకు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా 2 నిమిషాల వరకు కలుపుకోవాలి. మనకి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూశారు కదా, చాలా టేస్టీగా చాలా సింపుల్గా మామిడికాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ మామిడికాయ పచ్చడిని మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.